హాయ్ అండి, welcome to our channel. నేను మీ Mesmerize Sneha. ఏంటిది అనుకుంటున్నారా? ulava charu అండి. ulava charu చేశాను, చాలా బాగా వచ్చింది. అయితే మనకి ulava charu రెడీమేడ్గా దొరికేస్తుంది కదా, దాన్ని తాలింపు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. నాకైతే ఇది సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు కనిపించింది, సరే అని ఇంటికి తీసుకొచ్చాను. దీన్ని ఎలా తాలింపు పెట్టాలో చూపించేస్తాను. ఎందుకంటే తాలింపుల్లో రకరకాలుగా చేస్తాం, కానీ ఈ రకంగా తాలింపు పెట్టుకుని తింటే భలే కమ్మగా ఉందండి. ఏం లేదు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, తర్వాత వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి సన్నగా తరిగేసి వాటిని, అల్లం కూడా సన్నగా తరిగేసి, ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఇవన్నీ ఏంటంటే హెల్త్కి మంచిదే కదా. ఒక కూర వండుకున్నట్టే ఉలవచారుని కూడా ఇలా చేసుకుంటే మనకు కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మామూలుగా ఆవాలు అవి వేసేసి తాలింపు వేసేస్తుంటే ఇంట్లో కొంతమంది తినరు, అంతలా నచ్చదనమాట. అదే ఒకసారి స్పెషల్గా ఇలా తాలింపు పెట్టి చూడండి, నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. అవన్నీ బాగా వేగడం వలన తినేటప్పుడు కూడా వెల్లుల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగా తగ్గిందనమాట. లాస్ట్లో నేను తగినంత ఉప్పు వేశాను, అంతేనండి. చక్కగా నాకు ulava charu రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఈ ulava charu అలా వేసేసుకుని కలుపుకుని తింటుంటే ఎంత కమ్మగా అనిపించిందో నాకు. వెల్లుల్లిపాయలు కూడా మనం డైరెక్ట్గా అయితే తినబుద్ధి కాదు, ఇలా చారులో గట్రా ఇలా వేయించుకుని తింటే మనకు కూడా హెల్త్కి మంచిది కదా.
Super super super.
సరే అయితే ఈ షార్ట్ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్, కామెంట్ కూడా పెట్టండి.